అందరికీ నమస్కారం. నేను మీ దేవి. యాటిట్యూడ్ లవర్ 27వ భాగం, రచయిత మోక్ష గారు. బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న మ్యూజిక్ అంతా చేతిలో అక్షింతలు పట్టుకొని ఎప్పుడవి వాళ్ళిద్దరిని నెత్తిన వేస్తే భోజనం చేసి ఇంటికి వెళ్దామని ఎదురు చూస్తున్న ఆ క్షణం అర్జున్ మధులో 3 నాట్స్ వేసి వెనక తన జడ ఎత్తు పట్టుకున్న శశికి కూడా వినిపించకుండా I love you my sweetheart అని అందరి ముందు తనని నుదుటిన ముద్దాడి తన పక్కన కూర్చున్న అర్జున్ని రెప్పార్పకుండా చూస్తుంటే మధు కాఫీ అని అంటూ పక్క నుంచి శశి కాఫీ కప్తో వదిన కళ్ళు తెరిచిన మధు వాళ్ళ అమ్మ నాన్న గదిలో బెడ్ చిందరవందరగా పడి ఉన్న బెడ్ మీద ఉన్న తనని చూసుకొని కాలేనా అనుకుని ఏంటి పొద్దున్నే బెడ్ కాఫీ, మమ్మీ లేదా అంది మధు. మామయ్య రిషి కూడా లేరు, అర్జున్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడానికి పొద్దున్నే మామయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరారు అని అంది శశి తనని ఆ కాఫీ కప్ అందించి బెడ్ మీద బ్లాంకెట్స్ పడపెడుతూ. అవునా అంది మధు ఒక్కసారిగా నీరసపడిపోతూ. అదేంటి అంత షాక్ ఇచ్చావు, మళ్ళీ ఇంకేదైనా ట్విస్ట్ ఉందా అంది శశి. వదిన చిరుకోపంగా కళ్ళు పెద్దవి చేసి వాళ్ళకి కోడలుగానే నచ్చుతానా అంది భయంగా. వావ్ మధు, నువ్వు భయపడుతున్నావా, ఈ సీన్ కెమెరా క్యాప్చర్ చేయాలి అని అంది వేలాకోలంగా. వదిన ఈసారి నిస్సహాయంగా తల నేలకేసింది. బంగారంతో చేసిన బొమ్మలా ఉంటావు, నిన్నెవరు కాదంటారు చెప్పు అంది శశి. అది కాదు వదిన, నాకు ఇంతకుముందు ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు, ఎంగేజ్మెంట్ కూడా అనుకున్నాక సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నా, ఇన్ని అవలక్షణాలు నన్ను చూసి వాళ్ళు ఏమైనా వడ్డిస్తే అని అంది. అలా అనడానికి వాళ్ళేం బయట వాళ్ళ, మీ మామయ్య వాళ్ళే కదా, అంతా నువ్వే అనుకున్నట్టుగా జరుగుతుంది, బీ పాజిటివ్ అంది శశి మధు చేతిలో ఖాళీ కప్ వాళ్ళ వదినకి ఇస్తూ. ఇవాళ ఏ ఆటంకం రాకూడదని వినాయకుడికి దండం పెట్టుకుని వస్తాను వదిన అని భారంగా వాష్రూమ్ కేసి కదిలింది. సంకటహరి గణేష్ స్తోత్రం చదువుకొని పూజ చేయి, విఘ్నాలు ఏవీ ఉండవు అన్న శశి మాటకి బొటనవేలు చూపించి తన రూమ్కి వెళ్ళి బల్లున డోర్ వేసుకుంది. స్నానం చేసి పూజ చేసి వచ్చిన మధు శశి ప్లేట్లో పెట్టించిన 4 ఇడ్లీలు 4 ఎవరెస్ట్ శిఖరాలు అనిపించేసరికి 2 తీసి హాట్ బాక్స్లో వేసేసి, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ముందు మా పెళ్లి గురించే మాట్లాడతారా లేదంటే కుశల సమాచారాలు మాట్లాడుకుంటారా అంది శశితో. కుశీల సమాచారాలా? తాగుతున్న వాటర్ని బల్లున బయటికి కక్కి విచిత్రంగా మధు వంక చూశాడు శౌర్య. కుశీల షకీలా కాదు, కుశల సమాచారాలు. అయినా నీకు ఇప్పుడు నేను తెలుగు ట్యూషన్ చెప్పట్లేదు కానీ వెళ్ళిక్కడి నుంచి అని శౌర్యని విసుక్కొని ఆకలిగా లేదొదినా అని అంది శశి మీద దొరికిపోయి. రాత్రి కూడా సరిగ్గా తినలేదు కదా మధు, 2 ఇడ్లీలే కదా నేను తినిపిస్తానుండు అని ఇడ్లీ తుంచి మధు నోటికి అందించింది శశి. ఊహు వదిన అని కుసిలిస్తూనే తన బలవంతం మీద ఒక ఇడ్లీ అయితే తిన్నది. ఇంతలో ఆఫీస్కి రెడీ అయ్యి కిందకొస్తున్న చైతు ఫోన్ నోటిఫికేషన్ రింగ్ అయ్యేసరికి అక్కడే నిల్చొని నిలబడి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు రిషి దగ్గర నుంచి. అది చదవగానే చైతు మొహంలో ఒక చిన్న చిరునవ్వు. Madhu good news, all set. అక్కడి నుంచే బొటన వేలు పైకెత్తి చూపించాడు చైతు. ఓ my God, ఇండియాకి వరల్డ్ కప్ విన్ అయినంత ఆనందంలో గట్టిగా అరిచింది మధు. వావ్ మధు. శశి కూడా తనను ఒక పక్క నుంచి హక్ చేసుకుంది. I know, నీ విషయంలో ఆ దేవుడు కూడా రాంగ్ చేయాలని అనుకోడు అని మధు నుదుటిన ముద్దు పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళొస్తాను వదినా అన్నాడు చైతు. బ్రేక్ఫాస్ట్ అంది శశి. లేదు, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఆఫీస్లో చేసేస్తానులే అని మెట్ల దగ్గర నిల్చున్న రోజీకి కళ్ళతోనే సైగ చేసి వెళ్తున్నాను అన్నట్టు చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు చైతు. గోపాల్ గారి ఇంటి దగ్గర పెళ్ళైన ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి ఈ ఊరొచ్చారు, భోజనం చేసి వెళ్ళొచ్చు కదా గోపీనాథ్ గారిని బ్రతిమలాడారు అర్జున్ ప్రసాద్ గారు. గతికిదే అతకదంటారు కదా, ఇప్పుడు ఎందుకులే నాన్న, రేపు మధు పెళ్ళై ఇక్కడికి వస్తే ఈయన సగం రోజులు ఇక్కడే ఉంటారు కదా అన్నారు కౌసల్య గారు. మధుతో పాటు మామయ్య కూడా మాతో వచ్చేసినా మాకేం ప్రాబ్లం లేదత్తయ్య అన్న రాహుల్ మాటకి లలిత అతని వైపు తిరిగి, ఏరా మీ అన్నయ్య కంటే ముందు పెళ్ళికంత కంగారు వచ్చేసిందా అని రాహుల్ చేతి మీద చిన్నగా చరిచి, ఇంతకీ మీ ఆవిడెక్కడా అని అడిగారు. వాళ్ళ ఇంటి దగ్గర. అంటే అన్నయ్య పెళ్ళి అవ్వలేదు కదా అని మమ్మీ మా ఫస్ట్ నైట్ వాయిదా అని నాలుక కరుచుకున్నాడు రాహుల్. తన మాటలకంతా ముసిముసిగా నవ్వుకుంటే గోపాల్ గారు లలిత మాత్రం అతన్ని కాల్ చేసేలా చూస్తూ పోరా గాడిద అని ఒకేసారి అన్నారు. అక్కడే ఉంటే ఇంకా ఎన్ని జంతువుల పేర్లు తనకి తగిలిస్తారోనని భయపడిపోతూ అక్కడి నుంచి మెల్లిగా జారుకున్నాడు రాహుల్. ఏమి గొడవ అవుతుందో అని అనుకున్నాను, అంతా కూడా సవ్యంగానే జరిగిపోయింది. రిషి నిజం చెప్పు, నువ్వే ఇదంతా దగ్గరుండి చేసావు కదూ, మామయ్య దగ్గర ఏదో మేనేజ్ చేసే వచ్చుంటావు అని అన్నారు కౌసల్య గారు. ఆ మాటకి రిషి ఆవిడని హక్ చేసుకుని వదిలాడు. నిన్ను చూస్తూ ఉంటే నాకు మా అన్నయ్యని చూసినట్టే అనిపిస్తోందిరా. ఈ పెళ్లితో అయినా మా ఇద్దరి మధ్య ఉన్న ఈ దూరం కూడా తగ్గిపోతుందిలే అని అంటూ ఆవిడ ఎమోషనల్ అయిపోయారు. మమ్మీ I love you అని ముద్దాడడం మన లల్లి కంట్లో పడినే పడింది. ఈ ఇద్దరి అన్నల ముద్దుల చలితో నా పెద్ద కొడుకు వేగాల అని తనలో తనే అనుకుంది ఆవిడ. మధు, ఈ నెల నీ షాపింగ్ బిల్ ₹1,00,000 నీ కొనుక్కున్నావా? ఫ్లాట్లో అందరికీ కూడా తలొకటి కొన్నావా అని అరుస్తున్న అర్జున్. అందరికీ కొనాల్సిన అవసరం నాకే ఉంది, అయినా ఆఫ్టర్ ఆల్ లక్షకే ఇంత రియాక్షన్ ఇచ్చావేంటి? పెళ్ళికి ముందు ఇలా షాపింగ్ నేను నెలకొకసారి చేసేదాన్ని పొగరుగా సమాధానం చెప్పిన మధు, అయితే ఆ షాపింగ్ ఏదో మీ ఇంట్లో వాళ్ళ డబ్బులతో చేసుకో, నా డబ్బు వేస్ట్ చేయకు. వాట్, నీ డబ్బా? నీకు జీతం ఇచ్చేది మా అన్నయ్య. మైండ్ it, మీ అన్నయ్య నేను చేసిన పనికి బదులుగా జీతం ఇస్తున్నాడు కానీ నీ షాపింగ్ ఖర్చులకి కాదు కదా ఆవేశంగా అన్నాడు అర్జున్. వాట్, అంత మాట అంటారా నన్ను అని మధు చెల్లున అర్జున్ చెంప వాయించడం, ఆ దెబ్బకి అతని ఈగో కూడా హర్ట్ అయిపోవడం, కోపంతో రగిలిపోతూ నన్నే కొడతావా అని అంటూ అర్జున్ మధుని కొట్టడానికి చెయ్యి ఎత్తడం, ఆ దెబ్బ మధు ఒంటి మీద ఆన్ the వేలో ఉండగానే మధు పెద్ద పెద్ద రాగాలు తీస్తూ ఏడుస్తూ లంకించడం, ఆ ఏడుపుని సెరైన్గా చేసుకొని తన ఇద్దరు అన్నలు కూడా అలాంగ్ విత్ గోపీనాథ్ గారితో సహా ఆ ఇంట్లోకి వాలిపోవడం అన్నీ గుర్తురాగానే మన లల్లికి ఒళ్ళంతా పూనకం వచ్చినట్టుగా అయిపోయి ఎదురుగా ఉన్న దేవుడి పటం ముందర నిల్చొని, స్వామి, నా పెద్ద కొడుక్కి అసలే నోట్లో నాలుక లేనివాడు. సో అతన్ని పనులు కూడా చేసే అమ్మాయి కావాలని నేను నిన్ను అడగట్లేదు. కానీ ఆ అమ్మాయి పనులు ఆ అమ్మాయి చేసుకోగలిగితే అంతే చాలు. అంతకంటే నాకు జీవితంలో మరే కోరికలు లేవంటున్న లల్లి గారిని పటంలో ఉన్న దేవుడు కూడా విచిత్రంగా చూశాడు. నోట్లో లానిక లేనివాడంట అర్జున్. ఎంతైనా అంత పోస్ట్గా వచ్చేసరికి ఏ అమ్మకైనా కళ్ళు నెత్తికెక్కేస్తాయి కదా. వదినా మేము వెళ్ళొస్తాం, ముహూర్తాలు పెట్టి కబురు చేస్తామన్న కౌశల్య గారి మాటకి అన్యమనస్కంగా చెయ్యి ఊపేసి లోపలికి వెళ్ళి మంచం మీద చతికిలబడి కళ్ళు మూసుకున్నారు ఆవిడ. చ, ఎన్నిసార్లు చెప్పాను ఈ ఫ్లవర్ వాజ్ ఇక్కడ పెట్టొద్దని, ఈ టేబుల్ ఏమో ఇంటికి మధ్యలో, ఆ మొక్కకి నీళ్ళేసి ఎన్ని వారాలయ్యింది అని అంటూ ఇల్లంతా హడావిడి చేసేస్తూ ఉన్న మధుని చూసి, అదేంటక్క ఆ టేబుల్ నేను వచ్చినప్పటి నుంచి అక్కడే ఉంది కదా అని అంది రోజీ. శశి నవ్వి, మధు ప్రాబ్లం అది కాదు, మార్నింగ్ నుంచి ఇంట్లో వైఫై రావట్లేదు కదా, ఆ ఫ్రస్ట్రేషన్ని ఇలా చూపిస్తోంది అంతే అని అంది. అవునా అని అంటూ మధుని చూసి నవ్వుకుంది రోజీ కూడా. అంకుల్, ఆ వెబ్ సిరీస్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో తెలుసా, మంచి సస్పెన్స్ సీన్ అంకుల్. కట్టప్ప బాహుబలిని చంపడం కంటే ఎక్కువ సస్పెన్స్గా ఉంది. మధ్యలో ఇంటర్నెట్ ఆగిపోయింది, మొబైల్ డేటాతోనేమో వీడియో బఫర్ అవుతోంది అని ఆ ఇంటి సూపర్వైజర్ దగ్గర తన గోడు వెళ్ళబోసుకుంటున్న మధుని చూసి కాల్ చేశానమ్మా, ఇంకొక అరగంటలో వచ్చేస్తుంది, ఈ లోపు నేను హాట్స్పాట్ ఆన్ చేయనా అన్నారు ఆయన. మొబైల్ డేటా అయితే తక్కువ క్వాలిటీతో చూడాలి అంకుల్, నాకు మినిమం 180 క్వాలిటీ ఉంటే కానీ ఆ మూవీ చూడబుద్ధి వేయదు, ప్లీజ్ ఏదో ఒకటి చేయండి అని ఆయన ఊపిరి ఆడనివ్వకుండా చేస్తున్న మధుని చూసిన రిషి మధు ఒక కేక వేశాడు. అన్నయ్య ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా ఈరోజు అని గోళ్ళు కొరుకుతూ ఏంటన్నయ్య అని భయపడుతూ అడిగింది. ఇంకొన్ని రోజుల్లో పెళ్లి పెట్టుకుని వెళ్ళిపోతుందన్న బాధలో రిషి తనని ఏమీ అనలేక టిఫిన్ చేద్దాంరా అని పిలిచాడు. ఆకలిగా లేదు అని అనబోయి రిషి నోరారా పిలిచేసరికి కాదనలేక తనతో పాటే టిఫిన్కి కూర్చుంది. మేము ఎలాగో అడిగితే మీ అన్నయ్య చెప్పట్లేదు కానీ నీ పెళ్లి మాటలు ఎంత ఏమి జరిగాయో ఎంతవరకు వచ్చాయో నువ్వైనా మీ అన్నయ్యని అడగవా అంది శశి. వద్దు వదిన, అక్కడ ఏమన్నా నా హార్ట్ని టచ్ చేసే మాటలు జరిగితే ఈ పెళ్లి మీద నాకు నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది. సూసైడ్ డ్రామా జరిగిన తర్వాత కూడా పెళ్ళి వద్దంటే నాకు ఆదిత్య కూడా దొరకడు అన్న మధు మాటకి తింటున్న ఇడ్లీ బయటకు ఊసేశాడు రిషి. మధు పాపం అంత చేసిన ఆదిత్యని మరీ బఫూని చేసేసావే అన్నాడు Chaitu. He is my hero, I mean favourite star అని వాళ్ళ అన్నకేసి తిరిగి అక్కడ డిస్కషన్ హాట్ హాట్గా ఏమీ జరగలేదు కదా అంది. నో, అంతా సౌమ్యంగానే జరిగాయి. మన రిక్వెస్ట్ వాళ్ళు కాదనలేదు, వాళ్ళు పెట్టిన అప్లికేషన్ డాడీ కూడా వద్దనలేదు అన్నాడు. Thank God అని రిషి భుజం మీద వాలిపోయింది మధు. ఆ thanks అన్నయ్యకే చెప్పాలి, వాడే అటు మామయ్యని ఇటు డాడీని కన్విన్స్ చేసింది అన్నారు కౌసల్య. Thanks చెప్పుకుంటూ పోతే నా జీవితం మొత్తం చెప్పినా సరిపోదు, అయినా రుణం ఉంచుకోకూడదు అంటారు కదా అన్నయ్య, చెప్పు నా నుంచి నీకేం కావాలో అంది. నువ్వు అర్జున్తో కలిసుండు అదే చాలు అని మధుని ముద్దు పెట్టుకున్నాడు రిషి. పోనీ అంతగా నీకు మీ అన్నయ్యకి ఏదైనా చెయ్యాలని అనిపిస్తే మాకొక కోడల్ని కనిపెట్టేసేయ్ అని అంది శశి. వదిన అని అంటూ తలదించుకొని సిగ్గుపడింది మధు. శశి మరో మాట మాట్లాడాలి అని అనుకునేంతలోనే రిషి అప్పటికే సీరియస్గా చూడటం చూసి నోటికి జిప్ వేసేసింది Shashi. Uncle half an hour దాటి ఇంకొక 1 మినిట్ ఎక్స్ట్రా కూడా అయ్యింది, ఇంకా ఆ వైఫై రాలేదేంటి అని గింజుకుంటున్న మధుని చూసి ఆయన నవ్వుకొని, ఏదో వైర్ తెగిపోయిందంటమ్మా, కాసేపట్లో వచ్చేస్తుంది, అప్పటి వరకు ఓపిక పట్టమ్మా, ఈరోజు గార్డెన్ క్లీన్ చేయించే పనుంది, నిన్న చూసుకొని వస్తానని ఆయన అక్కడి నుంచి మెల్లిగా ఎస్కేప్ అయిపోయారు. మధు, ఏంటమ్మా ఇది, రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే అల్లరి చేస్తావా అక్కడ అని కౌశల్య గారు గదిమారు. అక్కడికి వెళ్ళేలోపు బ్యాలెన్స్ వెబ్ సిరీస్ అన్నీ కంప్లీట్ చేసేద్దామన్న తాపత్రయం అంతా మమ్మీ అని అంది మధు కాస్త విసుగ్గా. ఇంకా ముహూర్తాలు కూడా పెట్టలేదు కానీ చాలా టైం ఉందిలే, కానీ ముందు వెళ్ళి స్నానం చేసిరా అని ఆవిడ కసిరేసరికి ఆవిడ్ని మరొక్క మాట అనలేనన్న ఫ్రస్ట్రేషన్తో విసుక్కుంటూ వెళ్ళిపోయిన మధు, నువ్వు ఇందాక తాగిన కప్పివ్వు మధు అని శశి పిలవడంతో ఇదిగో తీసుకో అంటూ అక్కడి నుంచే విసిరింది మధు. మధు అని అది ఎక్కడ పగులుతుందో అని చెవులు మూసుకున్న శశి తను ఎక్స్పెక్ట్ చేసిన సౌండ్ రాకపోయేసరికి తల తిప్పి చూసింది. కప్ కింద పడకుండా పట్టుకున్న అర్జున్ కప్పులో మిగిలి ఉన్న కాఫీ చుక్కలు అతని చొక్కా మీద ముగ్గులా పడడం చూసి, అయ్యయ్యో ఈ తిక్క పిల్లకి బొత్తిగా బుద్ధి లేకుండా పోతోంది, సారీ అని అంది నొచ్చుకుంటూ శశి. ఆ మాటకి తన రూమ్కి వెళ్తున్నది కాస్త వెనక్కి తిరిగి చూసిన మధు అర్జున్ తన షర్ట్ మీద తను కాఫీతో వేసిన ముగ్గుని చూసి అయ్యయ్యో సారీ అంది గోలు కొరుకుతూ. అర్జున్ తల అడ్డంగా ఊపి శశితో రిషి ఎక్కడ అన్నాడు. ఆ రూమ్లో ఆదిత్య వస్తేను శశి మాట పూర్తి కాకముందే అర్జున్ రిషి దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. వదిన కోపం వచ్చిందంటావా సైగ చేసి అడుగుతున్న మధుని చూసి, ఈడియట్. శశి పటపట పళ్ళు నూరి త్వరగా ఫ్రెష్ అయ్యి ఆ షార్ట్స్ టీ షర్ట్ కాకుండా ఏదైనా పద్ధతిగా ఉన్న డ్రెస్ వేసుకునిరా అని తనని పంపించేసింది. తన దగ్గరికి వస్తున్న అర్జున్ని చూసి లేచి నిల్చొని అతన్ని విష్ చేస్తున్న రిషిని చూసి వాడికి అప్పుడే ఇంకా రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదులే కూర్చో అన్నాడు ఆదిత్య. ఏయ్ నువ్వేంట్రా మధ్యలో, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నువ్వు ముందు బయటికి పో అని ఆదిత్యపై కోప్పడి, నువ్వేంటి అర్జున్ ఎప్పుడు లేనిది ఇంటికి వచ్చావన్నాడు. కోపంగా వచ్చిన అర్జున్ తన చేతిని బలంగా స్టడీ టేబుల్ మీద అదిమి పెట్టి, నువ్వు మా డాడీని మాయ చేసేసి ఆయన అన్నీ మీకు అనుకూలంగా మాట్లాడేలా చేసావా అన్నాడు. నిన్న జరిగిన రోజున ఒక్కసారి రివైండ్ చేసుకుంటే బావగారు, రాహుల్ పెళ్ళి ఏ అంగు ఆర్భాటం లేకుండానే జరిగిపోయింది. ఇంకా మా ఇంట్లో పెళ్ళికంటూ ఉన్నది అర్జున్ ఒక్కడే, అందుకే పెళ్ళి కూడా మీ స్థాయికి తగ్గట్టు చేద్దాం. ఇంకా కట్నం విషయం అంటారా, మీకు మధు ఒకగానొక్క ఆడపిల్లే, మీ ఆస్తిలో తనకు వచ్చే వాటా ఎప్పటికైనా తందే కదా, ఇంకా ప్రత్యేకంగా కట్నం అంటూ ఏమీ వద్దు అంటూ గోపాల్ గారు రిషికి బొటనవేలు పైకెత్తి చూపించడం గుర్తు రాగానే రిషి చిన్నగా నవ్వుకొని ఇప్పుడు ఏమైందిరా అన్నాడు. రిషి, నాకు మధు కావాలి, మధు మాత్రమే. మధు నాతో వచ్చేటప్పుడు తను కట్టుకున్న బట్టలు తప్ప మరేం తీసుకురాకూడదని ముందే చెప్పాను కదరా, మధు చెప్పలేదా నీకు అన్నాడు. చెప్పింది అర్జున్, కానీ రిషి సంజాయిషి ఇవ్వబోతే, కానీ ఏంటి కానీ, నేను మధుకు ముందే చెప్పాను, తను నిజంగానే నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను ఎలా బ్రతుకుతున్నానో తను అలాగే ఉండాలి, తన పని తను చేసుకోవాలి, ఇల్లు చక్కబెట్టాలి, తన పని తను చేసుకుంటూ ఇవన్నీ చేయగలిగితేనే అన్నాడు అర్జున్. ఆ మాటకు ఆదిత్య నోరు నొక్కుంటూ, అవ్వ బంగారం లాంటి అమ్మాయితో వంట చేయిస్తావా, తన చేతులు కందిపోవు, ఆ మాట అనడానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా అని అంటుంటే అతని పక్కగా ఒక పేపర్ వెయిట్ ఒకటి గాల్లోంచి ఎగిరి నేల మీద పడింది.
అమ్మా అంటూ భయంగా గుండెలపై చేయి వేసుకున్న ఆదిత్యను చూసి గురి తప్పలేదు, నేనే తప్పించాను జాగ్రత్త అని అతనికి రిషి వార్నింగ్ ఇచ్చి ఇప్పుడు ఏమంటావు అన్నాడు అర్జున్తో. అర్జున్ కోపంగా మొహం పక్కకు పెట్టి నేను మధుతో మాట్లాడాలన్నాడు. పిలిపించిన అడిగాడు రిషి. ప్రైవేట్గా, ఇక్కడ కాదు, బయటకు తీసుకుని వెళ్తానన్నాడు. పెళ్ళవ్వకుండా ఎక్కడికి అన్నాడు రిషి. మరి వీడితో పంపించినప్పుడు గుర్తు రాలేదా అదే మాట అని ఆదిత్యం చూపించాడు అర్జున్. వీడితో మధు పెళ్ళి అవదన్న ధీమాతోనే పంపించానులే అని కిసుక్కుని నవ్విన రిషిని చూసి నీ చెల్లి లవ్ సెట్ అవ్వడం కోసం నన్ను బకరాం చేస్తారా అని పళ్ళు నూరాడు ఆదిత్య. ఏహే నువ్వు కాసేపు పక్కకు పో అని రిషి ఆదిత్యని కసిరి మాట్లాడాలనుకుంటే ఇక్కడే తన రూమ్లో మాట్లాడు, అంతేకాని నీతో ఎక్కడికి వచ్చేది లేదు అని అర్జున్తో అన్నాడు రిషి. మధు ఎక్కడా అన్నాడు అర్జున్. రా అర్జున్ని తీసుకుని బయటకు వచ్చిన రిషి అక్కడ ఉన్న రోజీతో మధు ఎక్కడుంది రోజీ అని అడిగాడు. తన రూమ్లోనే ఉంది బావగారు అని చెప్పడంతో స్టైర్స్కి లెఫ్ట్లో సెకండ్ రూమ్ అన్నాడు. మరేం మాట్లాడకుండా అర్జున్ అక్కడికి వెళ్తుంటే ఆదిత్య రిషిని లాక్కొని అదే స్టడీ రూమ్కి వచ్చి వాడికి ఎంత పొగరో చూసావా, అలాంటి వాడి దగ్గర మధు ఎలా ఉంటుందిరా అని అన్నాడు. నీకెందుకురా అది ఎలా ఉంటే, అసలు మధు పెళ్ళయ్యేంత వరకు నువ్వు నాకు కానీ అర్జున్ కానీ కనిపించకు, దొబ్బై అని కసిరాడు రిషి. స్నానం చేసొచ్చి అప్పుడే రూమ్కి వచ్చిన మధు వెనక బ్రా హుక్స్ పెట్టుకోవడానికి అవస్థపడుతూ ఉంటే ఇదేంటి అప్పుడు టైట్ అయిపోయింది, ఇంతలోనే అంత లావైపోయాను నేను అని దాన్ని పెట్టుకోవడానికి తిప్పలు పడుతున్న మధు వెనక నుంచి ఎవరి చేతిలో వచ్చి హుక్స్ సెట్ చేయడం చూసి అమ్మయ్య thanks వదిన అని వెనక్కి తిరిగిన మధుకి అక్కడ స్తంభంలో నిటారుగా నిల్చున్న అర్జున్ చూసి మీరా అని అంటూ నోటిని కరిచిన టవల్ కిందకి వదిలేసింది. సారీ షేప్వేర్ బ్రాసరీతో అతని ముందు నిల్చున్నానన్న ఊహ మధుకి గుర్తు వచ్చేసరికి అర్జున్ మీరేంటి ఇక్కడ, బయటికి వెళ్ళండి అని వేరే వైపు తిరిగి నిల్చుంది. కింద అందాలని కళ్ళతో స్కాన్ చేస్తున్న అర్జున్ ఊడి ఉన్న ఒక్క బ్రాహుక్ని చూసి ఇది పెట్టాక నేను వెళ్తానులే అన్నాడు. I can, మీరు బయటికి వెళ్ళండి అని కింద పడిన టవల్ని ఒంటికి చుట్టుకొని గుమ్మం చూపించింది. ఎటు వెళ్ళాలో నాకు తెలుసులే, అయినా నేనే పని మొదలుపెట్టినా మధ్యలో ఆపను. ఇప్పుడు ఆ రెండో హుక్ కూడా పెట్టి కానీ నేను ఇక్కడి నుంచి కదిలేదే లేదు అన్నాడు. ఆ అర్జున్ హుక్ పెట్టి వెళ్ళిపోవాలి మరి అని అంది. నా మీద నమ్మకం లేదా నీకు? అంత నమ్మలేని దానివి నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాను అన్నావు అన్నాడు అర్జున్. మన ప్రేమ పెళ్లిపీటలెక్కేంత వరకు వచ్చింది, మళ్ళీ మీరు దాన్ని మొదటికి తీసుకుని రాకండి. సరే పెట్టండి అని అంది మధు. కథ కొనసాగుతుంది. మరి మధు అర్జున్ల పెళ్ళి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతుందంటారా, లేదా మధ్యలో మళ్ళీ ఏమైనా విఘ్నాలు జరుగుతాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.